జనరల్గా పండగలకి ఊళ్ళకి వెళ్ళిన వారికి తిరుగు ప్రయాణం అయ్యేటప్పుడు ట్రాఫిక్ ఇబ్బందులు ఎదురవుతాయి. అయితే ఈసారి మాత్రం వారికి ట్రాఫిక్తో పాటు మరొక ఎఫెక్ట్ పడింది, అదే పొగమంచు. ఎస్, హైదరాబాద్ తిరుగు ప్రయాణాలపై పొగమంచు ఎఫెక్ట్ పడింది. ఏపీలోని పన్నెండు జిల్లాల్లో హైవేలపై నెమ్మదిగా సాగుతున్నాయి ప్రయాణాలు. సూర్యుడు కనిపించనంతగా పొగమంచు ఉండడంతో ఫాగ్ లైట్లు వేసుకుని ప్రయాణించాలని వాతావరణ శాఖ సూచించింది. జనరల్గా పొగమంచుకు సంబంధించి ఈ సీజన్లో వాతావరణ శాఖ ఇట్లా సూచనలు చేయడం ఇది రేర్. శ్రీకాకుళం మొదలు Vizianagaram, Parvathipuram, Manyam, Eluru, east Godavari, Alluri and west Godavari, Krishna, N T R, Bapatla, Guntur, Nellore జిల్లాల్లో పొగమంచు ప్రభావం కనిపిస్తోంది. కొన్ని ప్రాంతాల్లో విజిబిలిటీ మూడు వందల మీటర్లకు పడిపోవడంతో డ్రైవర్లు అలర్ట్గా ఉండాలని హెచ్చరిస్తున్నారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపైన దట్టమైన పొగమంచు కనిపిస్తోంది. కోదాడ, సూర్యాపేట ఇలా దారి పొడవునా పొగమంచు ఎఫెక్ట్తో కార్లు, బస్సులు స్లోగా నడుస్తున్నాయి. ఇటు అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనూ దట్టమైన పొగమంచు కనిపిస్తోంది. మంచు దుప్పటి కమ్మేయడంతో కొబ్బరి చెట్లు, పంట కాలువలు, వరి పొలాల దృశ్యాలు చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తున్నాయి. యానాం ఎదురులంక దగ్గర వశిష్ఠ గోదావరిని మంచు దుప్పటి కప్పేసింది. యానాం, ఐపోలవరం, ముమ్మిడివరం, తాళ్లరేవు, కాట్రేనికోన మండలాల్లో మధ్యాహ్నం దాకా వాతావరణం ఇలాగే ఉంటుంది. మనం చూస్తున్న విజువల్స్ అసలు ఏమన్నా అక్కడ కనిపిస్తుందా మనకు? అసలు ఏమీ లేదు, పూర్తిగా పొగ మాత్రం కనిపిస్తుంది. మరీ కీన్గా అబ్జర్వ్ చేస్తేనే ఏదో అక్కడ ప్లేస్ ఉన్నట్టుగా తెలుస్తుంది. చూస్తున్నారుగా, ఇది అదేదో తెల్లవారుజామున దృశ్యం కూడా కాదు. ఇది ఎయిట్ నైన్ ప్రాంతంలో, ఎనిమిది తొమ్మిది గంటల ప్రాంతంలో ఇంత పొగ మంచు కప్పేసింది. ఒక్క ఈత చెట్టు మనకు కనిపిస్తోంది. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ దృశ్యం మనం చూస్తున్నాం. ఆ దగ్గర దగ్గర కాకినాడ దాకా అట్లా మంచు దుప్పటి కమ్మేసింది మొత్తం. కొబ్బరి చెట్లు, పంట కాలువలు, వరి పొలాలు దృశ్యాలు చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఫస్ట్ అసలు కనిపించట్లేదు, తర్వాత దగ్గరికి వెళ్తే అవి అందమైన దృశ్యాలు అయిపోతున్నాయి. యానాం ఎదురులంక దగ్గర వశిష్ఠ గోదావరిని అయితే మంచు దుప్పటి కప్పేసింది. అంటే యానాం, ఐపోలవరం, ముమ్మిడివరం, తాళ్లరేవు, కాట్రేనికోన మండలాల్లో మధ్యాహ్నం దాకా వాతావరణం ఇలాగే ఉంటుంది. అసలు టైం తొమ్మిది గంటలు అవుతున్నా ఇంకా పొగ మంచు ఎంత దట్టంగా అక్కడ కప్పేసిందో మనం చూస్తున్నాం.